రఘుపతి రాఘవ రాజా రామ, పతిత పావన సీతారామ.
శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి. నమస్తే, శశి హోమ్ టాక్స్కి స్వాగతం. మీకందరికీ sriramanavami పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో కూడా చాలా బాగా sriramanavami పండుగను జరుపుకున్నామండి. మీరందరూ కూడా బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటూ ఉన్నాను. దైవ దర్శనం కూడా చేసుకొని ఉంటారు. ఈసారి చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవాలి sriramanavami పండుగ. ఎందుకంటే రామజన్మభూమిలో రాముని ప్రతిష్ఠ జరిగినది కావున ఇంకా కాస్త బాగా దేశమంతా సందడిగా చాలా ఉత్సాహంగా జరుపుకున్నారు. వీడియోకి వెళ్ళే ముందు ఒక మనవి, నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. మనము చిన్నప్పటి నుంచి కూడా sriramanavami పండుగ అంటే చాలా ఉత్సాహంగా జరుపుకునే పండుగ అన్నమాట. ఊళ్ళలో అయితే గుడికెళ్ళి రామకళ్యాణం అంతా చూసి వచ్చాక అక్కడ భోజనాలు పెడితే తినేసి వచ్చేవాళ్ళం అన్నమాట. అయితే రాయలసీమలో ఒక ఆనవాయితీ ఉందండి. sriramanavami పండగ రోజు ముత్తైదువులకి, పిల్లలకి అందరికీ విసనకర్రలు బొట్టు పెట్టి విసనకర్రలు పంచే అలవాటు ఉందన్నమాట. ఇంటికొచ్చిన ముత్తైదువులకి పసుపు, కుంకుమ, తాంబూలము, పానకము, మజ్జిగ, పళ్ళు ఇవన్నీ ఇచ్చేసి బొట్టు పెట్టి విసనకర్ర కూడా ఇచ్చేవాళ్ళు. ఎవరికెన్ని విసనకర్ర వచ్చాయి, ఏ ఇంట్లో ఎంత కలెక్షన్ వచ్చిందని మేము కౌంట్ చేసేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. ఇవన్నీ మంచి మంచి జ్ఞాపకాలు. అయితే కొందరి ఇళ్ళకైతే వెళ్ళినప్పుడు అప్పుడు పానకం చాలా టేస్టీగా ఉండేదన్నమాట. కొందరిళ్ళల్లో ఒక రకమైన టేస్టు, కొందరిళ్ళల్లో ఒక రకమైన టేస్ట్ అలా ఉండేదన్నమాట. పానకం తాగడానికే వేరే వాళ్ళ ఇళ్ళకెళ్ళి రాముల వారిని దర్శనం చేసుకొని వాళ్ళు చేసిన పూజ చూడ్డానికి వెళ్ళి ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని వచ్చేవాళ్ళము. ఇలాంటి జ్ఞాపకాలు అందరికీ కూడా ఉంటాయని అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత రాముల వారి పాటలు అయితే బాగా పాడుకునే వాళ్ళము. ఇంకా రేడియోలో వచ్చే భద్రాచల రాముని కళ్యాణ మహోత్సవము వినేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము. ఈరోజు ముగ్గు కార్యక్రమం ఇలా అయిందండి. మొత్తం నేను చూపెట్టలేకపోయాను, ఇలా వేశాను. ఆ తర్వాత ఇంకా పూజకు కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ నేను రెడీ చేసుకున్నాను, ఏ టు జెడ్. ఈరోజు కొంచెం టైం అయితే పడుతుంది కదా, అన్నీ సలక్షణంగా కావాలి అంటే one by one one by one చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ముందు రోజు ప్రిపేర్ ఏం చేసుకోలేదు, కొన్ని మాత్రం తెప్పించుకున్నాను అంతే. పూలదండ మాత్రం నిన్నే కట్టుకొని ఉంచాను. ఇంకా దేవుడికి కోటదందెము, ఒత్తి పత్తి ఇవన్నీ కూడా తయారు చేసుకున్నాను. పంచముఖ ఆంజనేయ స్వామికి ముందరనే అలంకారంగా వేసి ఉంచాను, రాముల వారికి, ఆంజనేయ స్వామికి. మొదటైతే చాలా పెద్దగా కోటదంద్యం కట్టానమాట, గజవస్త్రం అంటాం కదా. కానీ అది రెండు వరుసలు వేస్తే రాములవారి ముఖం కనిపించడం లేదు, అందుకనే మళ్ళీ సింగిల్ పొరతో వేశాను. ఇవన్నీ ఈరోజు చేసుకున్నవే, స్నానం చేశాక చేసుకోవాలి కదా. ముందు రోజు స్నానం చేసి చేసుకోవచ్చు, నేను నిన్న చేసుకోలేదు, ఈరోజు చేశాను. ఆ తర్వాత మామిడి ఆకులు కట్టాను. ఆ తర్వాత ఇంకా పూలన్నీ అలంకరణ కోసము పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా పూజ స్టార్ట్ కాలేదు, దీపారాధన చేసి ఈ కార్యక్రమం అంతా చేస్తున్నాను. చాలా ఇష్టం అండి పూజ ఇలా అలంకారంగా చేసుకోవాలంటే నాకైతే చాలా ఇష్టము. కొంచెం టైం అయితే పడుతుంది. ఈరోజు రాముల వారి ప్రసాదం తినేసరికి వన్ థర్టీ అయ్యింది. మీరు ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఆ తర్వాత ఇంకా సంకల్పము ఆచమనం చేస్తున్నాను, సంకల్పం చెప్పుకున్నాను. ఇంకా గణపతి పూజ మొదలు పెడుతూ ఉన్నాను, ప్రోక్షణ కార్యక్రమము. గణపతి పూజ చేశాక ఆ తర్వాత రాములవారి పూజ చేసుకున్నాను.
గణనాన్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాణం బ్రాహ్మణస్పతః ఆనశృణ్వనోతిభిః ఓం గణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మహాగణపతయే నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మహాగణపతయే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం మహాగణపతయే నమః. పాద్యం సమర్పయామి. మహాగణపతయే నమః. ఔపచారిక స్నానం సమర్పయామి.
ఈరోజు రాముల వారికి విశేషంగా కొన్ని ప్రసాదాలు చేశాను. మేమైతే చిన్నప్పుడు sriramanavami రోజు తప్పనిసరిగా ఉపవాసం ఉండేవాళ్ళము. ఆ తర్వాత మరుసటి రోజు ఇంట్లో పండగ చేసేవాళ్ళు. ఎందుకు ఉపవాసము అంటే రాములవారి పుట్టినప్పుడు అందరూ ప్రజలు నిద్రాహారాలు మానే చూస్తూ ఉండినారట. రాములవారు ఎప్పుడెప్పుడు పుడతారా, పుట్టిన తర్వాత అందరూ మర్చిపోయారట అన్నము ఆహారం తీసుకోవటానికి, నిద్రాహారాలు మర్చిపోయి అన్నం కూడా తీసుకోవడానికి మర్చిపోయారని ఆ రోజు ఉపవాసం ఉంటారు అని మా పెద్దలంతా చెప్పేవాళ్ళు అనమాట. అదైతే నేను నా పెళ్ళైన తర్వాత మేము ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడంతా నవరాత్రులు చేసేసి ఆ తర్వాత ఆఖరి రోజు పూరి, హల్వా, చోళే అంటే ఆనియన్స్ వేయకుండా చెన్నా మసాలా ఇవన్నీ చేసేవాళ్ళు, మనకు ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అది ఆనవాయితీ అప్పటి నుంచి అలవాటైంది నాకు. అందుకే ఈరోజు నేను పూరి, చోళే, హల్వా ఇవన్నీ చేశాను. ఆ తర్వాత పానకం తయారు చేస్తున్నాను. చెరుకు రసంలాగా ఉండే పానకం చేస్తున్నాను. నిన్న కూడా వీడియో పెట్టాను, చూడగలరు. చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం పొడిని మిక్సీలో వేసేసి అందులో కొంచెం పుదీనా వేసాను, కొంచెం యాలకి, ఆ తర్వాత నిమ్మరసము పిండాను అనమాట. ఇంకా పానకం చాలా టేస్టీగా ఉంటుంది. మొదటైతే కొంచెం బెల్లం తక్కువైంది, మళ్ళీ కలిపాను అనుకోండి. ఆ తర్వాత ఇలా ఇత్తడి చెంబులో కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఆ తర్వాత నైవేద్యంగా పెట్టాను. ప్రసాదానికి హల్వా చేస్తున్నాను. మామూలుగా బాంబే రవ్వతోనే ఒక కప్పు కొలత తీసుకున్నాను. కరెక్ట్గా కొలత ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది. ఒక కప్పు కొలతకి పావు కప్పు మనం నెయ్యి తీసుకోవాలి. కొంచెం తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే ఇంకా బాగుంటుంది అనుకోండి. ఆ తర్వాత నెయ్యి మొదట ఫైవ్ స్పూన్స్ వేసాను. కొంచెం జీడిపప్పు వేసేసి బాగా దూరగా వేయించేస్తున్నాను. దాన్ని ఏం పక్కన తీసి ఉంచాను అనమాట, అందులోనే ఉంచేస్తాను. ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా రవ్వ వేసేసి, మనకి రవ్వ వేగిందా లేదా తెలియటానికి రవ్వ బాగా పొంగుతుందన్నమాట. పొంగి కొంచెం మంచి దూరల దూరగా మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత కొంచెం కలర్ వస్తుంది. దానికి మనం మూడు కప్పుల నీళ్లు వేసుకుంటే కరెక్ట్గా కొలత సరిపోతుందండి. సిమ్ములోనే చేసుకోవాలి, ఉడికేదాకా హైలో పెట్టుకోవచ్చు. కొంచెం యాలకి పొడి వేసాను, కొంచెం కలర్ వేసాను అనమాట. ఆ కలర్తో చిన్నప్పటి నుంచి మా పిల్లలకి చేసి పెట్టేది అలవాటు, బాగుంటుంది అట్లా కలర్తో హల్వా తినాలి అంటే. ఆ తర్వాత ఇంకా షుగరు ఒకటి వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటుంది ఒకటి వేస్తే. నేను ఒక ఎయిటీ పర్సెంట్ షుగర్ వేసాను, ఒక కప్పుకి ఎయిటీ పర్సెంట్ వేసాను అనమాట. అది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ కాదు తక్కువ కాదు, ఆ రేంజ్లో ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసేసి మూత పెట్టేశాను. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. సిమ్ములో పెడితే అలా కింద అంటుకుపోకుండా నీట్గా వస్తుంది. మనకు హల్వా బాగా అయిందా లేదా తెలుసుకోవటానికి ఒక స్పూన్ తీసుకొని అలా వేసామంటే స్పూన్కి అంటుకోకుండా రావాలి అనమాట. అప్పుడు బాగా వచ్చినట్టు, పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ బాగా కుదిరినట్టు లెక్క. ఆ తర్వాత ఇంకా చోలే అనమాట. చోలే ఉడకబెట్టేశాను. నేనైతే రాత్రి నానబెట్టలేదండి, ఉదయం లేచాక స్నానం చేశాక వేడి నీళ్ళల్లో నానబెట్టాను ఒక అరగంట. ఆ తర్వాత ఇంకా ఉడకబెట్టాను అంతే, ఒక పది విజిల్స్ రానిచ్చాను అనమాట. మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికింది.
అయితే మా పిల్లలకి మొత్తం మ్యాష్ చేయడం ఇష్టం ఉండదు, కొంచెం అలా గింజలు గింజలు కలు కనిపిస్తూ ఉండాలి. ఆ తర్వాత తిరుగుబాత పెట్టేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, కొంచెం మనము ఈ కూర మసాలా అది పెట్టుకొని ఉంటాం కదా, నేనైతే ఆల్ పర్పస్ గరం మసాలా చేస్తూ ఉంటాను, అది వేసాను అనమాట హోమ్ మేడ్. ఆ తర్వాత కారపొడి, పసుపు, ఇంగువ, జీరా పౌడరు ఇవన్నీ వేసి కొంచెం టమాటోలు, రెండు టమాటోలు కట్ చేసి సన్నగా అందులో వేసాను. ఇంకా పులుపు ఏం వేయలేదు, ఇది సరిపోతుందనమాట. ఆ తర్వాత ఉప్పు కూడా వేసాను. ఉప్పు మొదటే వైట్ చెన్నాలోకి వేసాను కొంచెం కొంచెం అందులోకి ఇప్పుడు తిరుగుబాతలోకి వేస్తున్నాను. ఇంకా కలిపేసి మరి కాసేపు ఉడికిస్తే సరిపోతుంది. అసలు ఇందులో ఆనియన్ ఉందా లేదా, ఇంత టేస్టీగా ఉంటుందా అనుకుంటారు, లేకపోయినా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ టేస్ట్. బాగా అయింది చోలే, కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత కొత్తిమీర చల్లేసి ఇంకా దించేసాను అనమాట. అయిపోయింది, ప్రసాదాల వరకు అయిపోయింది. ఇంకా వడపప్పు, పానకము ఇవన్నీ కూడా పెట్టాను, మజ్జిగ జిలికి కొంచెం పెట్టాను. ఆ తర్వాత పూరీలు మర్చిపోయాను చెప్పడానికి, పూరీలు కూడా చేశాను. పూరీ చోలే అనమాట. పూరీలు అయితే ఈరోజు భలే పొంగాయి అనుకోండి. అప్పుడప్పుడు తడిపేసి మనం పూరీలు చేసామంటే బాగా పొంగుతాయి. నూనె కూడా వేసి తడపక్కర్లేదు. నూనె వేసి తడిపితే ఏమవుతుందంటే లేయర్స్ లేయర్స్ వచ్చేసి ఒక్కసారి విరిగిపోతూ ఉంటాయి. అంటే మనం తుంచేటప్పుడు బాగా పొంగాలి అంటే నూనె వేయకుండా ట్రై చేసి చూడండి. అంటే ముందుగానే గంట రెండు గంటల ముందు తడుపుకోవద్దు, ఇలా అప్పటికప్పుడు తడిపేసి మనము ఇలా కాల్చామంటే పూరీలు భలే పొంగుతాయి. మొదట నైవేద్యానికి ఒక ఐదు కాల్చానమాట. పూజ అంతా అయ్యాక మరీ పూరీలు మొత్తం చేశాను. ఓన్లీ గోధుమ పిండితోనే చేస్తానండి నేను. ఈ పూరీ పిండి లాంటివి వాడను, సపరేట్గా దొరుకుతాయి కొన్ని ఏరియాస్లో పూరీ పిండి అని, అందులో కొంచెం మైదా మిక్స్ ఉంటుంది. నాకెందుకు అది నచ్చదు బేసికల్గా, చాలామంది దాంతోనే చేస్తూ ఉంటారు. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండితో కానీ పట్టించిన గోధుమ పిండితో కానీ చేస్తాను. ఇంకా కొబ్బరికాయ కొడుతూ ఉన్నాను, పూజా కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రసాదాలన్నీ కూడా పూజ దగ్గర అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దేవుడికి అష్టోత్తరాలు అవన్నీ చెప్పేసి నైవేద్యాలు ఇవ్వాలి.
సర్వాత్మనే నమః. సర్వాంగాణి పూజయామి. ఓం శ్రీరామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోచనాయ నమః. శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం
రాముల వారికి షోడశ ఉపచార పూజ అయిపోయింది. ధూప దీప నైవేద్యాలు ఇంకా ఇవ్వాలి. ఈరోజు లక్ష్మీదేవి దగ్గర ఇత్తడి కామాక్షి దీపం పెట్టాను. మెయిన్ పూజ దగ్గర రెండు దీపాలు, హనుమంతుని దగ్గర రెండు దీపాలు పెట్టాను అనమాట.
హారతి గైకొను పరమరసేయక ఆశ్రితపాల శ్రీరామచంద్ర. హారతి గైకొను పరమరసేయక సీతను పెళ్ళియాడి శివుని విల్లు విరచి సీతను పెళ్ళియాడి పరశురాముని భంగపరచిన శ్రీరామ హారతి గైకొను పరమరసేయక ఆశ్రితపాల శ్రీరామచంద్ర.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాజ్యమరా ప్రార్థిత రామ చంద్రకిరణ కుల మండల రామ శ్రీమద్దశరథ నందన రామ కౌసల్యా సుఖవర్ధన రామ విశ్వామిత్ర ప్రియధన రామ ఘోరతాటకా ఘాతుక రామ మారీచాదిని పాతక రామ కౌశికమఖ సంరక్షక రామ శ్రీమదహల్యోద్ధారక రామ గౌతమ ముని సంపూజిత రామ సురముని వరగణ సంస్తుత రామ నావిక ధావిత మృదుపద రామ మిథిలాపుర జనమోదక రామ విదేహ మానసరంజక రామ త్రయంబక కార్ముక భంజక రామ సీతార్పిత వరమాలిక రామ కృత వైవాహిక కౌతుక రామ భార్గవదర్ప వినాశక రామ శ్రీమదయోధ్యాపాలక రామ. అగణిత గుణగణ భూషిత రామ అవనీతనయా కామిత రామ రాకాచంద్ర సమానన రామ పితృవాక్యాశ్రిత కానన రామ ప్రియ గుహ వినివేదిత పద రామ తక్షాళిత నిజ మృదు పద రామ భరద్వాజ ముఖానందన రామ చిత్రకూటాద్రినికేతన రామ దశరథ సంతత చింతిత రామ కైకేయీ తనయార్థిత రామ విరచిత నిజ పితృకర్మక రామ భరతార్పిత జన పాదుక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ దండకవన జన పావన రామ దుష్ట విరాధ వినాశన రామ శరభంగ సుదీక్షార్చిత రామ అగస్యానుగ్రహ వర్ధిత రామ గృధ్రాధిప సంసేవిత రామ పంచవటీ తట సుస్థిత రామ శూర్పణకార్తి విధాయక రామ ఖరదూషణ ముఖ సూదక రామ సీతా ప్రియ హరిణానుగ రామ మారీచాతి కృదాశుక రామ వినష్ట సీతాన్వేషణ రామ గృధ్రాధిపగతిదాయక రామ శబరీ దత్త పలాసన రామ కబంధ బాహుచ్ఛేదన రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ హనుమత్సేవిత నిజ పద రామ నత సుగ్రీవాభీష్టద రామ గర్విత వాలి సంహారక రామ వానర దూత ప్రేషక రామ హితకర లక్ష్మణ సంయుత రామ సమస్త లోకాధారక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ కపివర సంతత సంసృత రామ తద్గతి విఘ్నధ్వంసక రామ సీతా ప్రాణాధారక రామ దుష్టదశానన దూషిత రామ శిష్ట హనుమద్భూషిత రామ సీతోదిత కాకావన రామ కృత చూడామణిధారక దర్శన రామ కపివరవచనాశ్వాసిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతా రామ రావణ నిధన ప్రస్థిత రామ వానర సైన్య సమావృత రామ శోషిత సరిదీశార్తిత రామ విభీషణాభయదాయక రామ పర్వత సేతు నిబంధక రామ కుంభకర్ణ శిరఛేదక రామ రాక్షస సంగ విమర్దక రామ అహిమహి రావణ మారణ రామ సంహృత దశముఖ రావణ రామ విధి భవ ముఖ సుర సంస్తుత రామ ఖస్థిత దశరథ వీక్షిత రామ సీతా దర్శన మోదిత రామ అభిషిక్త విభీషణనుత రామ పుష్పకయానారోహణ రామ భరద్వాజాభినిషేవణ రామ భరత ప్రాణ ప్రియకర రామ సాకేతపురీ భూషణ రామ సమస్త జన సమ్మానిత రామ రత్నలసత్పీఠస్థిత రామ పటాభిషేకాలంకృత రామ పార్థివ కుల సమ్మానిత రామ విభీషణార్పిత రంగక రామ కీశకులానుగ్రహకర రామ సకల జీవ సంరక్షక రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ ఆగతి ఆగత మునిగణ సంస్తుత రామ విశ్రుత దశ కంఠోద్భవ రామ సీతాలింగ నిర్వృత రామ నీతి సురక్షిత జనపద రామ విపిన త్యాజిత జనకజ రామ కారిత లవణాసురవధ రామ స్వర్గత శంభుక సంస్తుత రామ స్వతనయ కుశలవ వందిత రామ అశ్వమేధ క్రతు దీక్షిత రామ కాలావేదిత సురపద రామ అయోధ్యక జనముక్తిద రామ విధిముఖ విబుధానందక రామ తేజోమయ నిజ రూపక రామ సంసృతి బంధన మోచక రామ ధర్మ సంస్థాపనా తత్పర రామ భక్తి పరాయణ ముక్తిద రామ సర్వచరాచర పాలక రామ సర్వభవామయ వారక రామ వైకుంఠాలయ సంస్థిత రామ నిత్యానంద పదస్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ భయహర మంగళ దశరథ రామ సంగత శుభ విభవోదయ రామ మంగళకర జయ మంగళ రామ మంగళకర శుభ మంగళ రామ ఆనందామృత వర్షక రామ ఆశ్రిత వత్సల జయ జయ రామ రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ రఘుపతి రాఘవ రాజా రామ పతిత పావన సీతారామ.